నమస్తే, welcome to our channel. Andhra Pradesh IT విద్యాశాఖ మంత్రి Nara Lokesh గారు, మేము ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో 20 లక్షల ఉద్యోగాలు 5 ఏళ్ళలో ఇస్తామని, దాని గురించి మేము భారీ పరిశ్రమల్ని పెట్టుబడిని రాష్ట్రానికి తీసుకురావడానికి చూస్తుంటే వైసీపీ దానికి అడ్డుకట్ట వేస్తుందని, ఈ నేపథ్యంలోనే సింగపూర్కి ఈమెయిల్స్ పంపించిందని చెప్పి ఆయన చెప్పారు. మరి అసలు ఈ ఈమెయిల్స్ పంపించడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Kilaru Nagarjuna గారు. నమస్తే సార్.
నమస్తే.
గతంలో మనం చూసాము, అమరావతికి నిధులు ఇస్తామంటే ప్రపంచ బ్యాంక్కి ఈమెయిల్స్ పంపించిన దాఖలాలు సార్. మళ్ళీ ఇప్పుడు సింగపూర్ అమరావతి సీడ్ ప్రాజెక్ట్ని ఎగ్జిట్ అయిపోయింది వైసీపీ రావడంతో. ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి పెట్టుబడులు పెడతాననే నేపథ్యంలో మళ్ళీ ఈ ఈమెయిల్స్ పంపించడాన్ని, అసలు ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ స్టేబుల్గా ఉండట్లేదు, 5 ఇయర్స్కి ఒక గవర్నమెంట్ వస్తుందంటూ ఈమెయిల్స్ పంపించడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
సమర్థుడు అనేటువంటి వాడు రాష్ట్రాన్ని ఎలా బాగు చేయాలి, అభివృద్ధి ఎలా చేయాలి, ఉద్యోగాలు ఎలా తీసుకురావాలి, పెట్టుబడులు ఎలా తీసుకురావాలి అనేటువంటి ఎజెండాతోటి పనిచేస్తూ ఉంటారు. అసమర్థుడైనటువంటి వాడు ఏం చేస్తాడంటే అతనికి ఎడుతిరిగి చేయటం చేత కాదు. ఆ పరిగెత్తేవాడి కాళ్ళల్లో కర్రబెట్టి పడేసి పరిగెత్తకుండా చేసి మనిద్దరం ఒకటే అనేటువంటిది నిరూపించుకోవాలనేటువంటి తాపత్రయంలో అసమర్థుడు ఉంటాడు. దురదృష్టవశాత్తు ఈ ఇద్దరు మన రాష్ట్రంలో ఉన్నారు. విజన్ 2047 అని చెప్పి పరిగెత్తే చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్ తరాలన్నీ బాగుండాలి, సమృద్ధిగా ఉండాలి, రాష్ట్రం నంబర్ 1లో ఉండాలి అని పరిగెత్తే చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రంలోనే ఉన్నారు. అభివృద్ధి అంటే స్పెల్లింగ్ తెలియనటువంటి, కేవలం సంక్షేమం తీసుకొచ్చి ఇస్తే ప్రజలందరూ బ్రహ్మాండంగా ఉంటారని భావించేటువంటి అసమర్థుడైనటువంటి ఒకప్పటి ముఖ్యమంత్రి, ఇప్పటి పులివెందుల ఎమ్మెల్యే అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మన దగ్గరే ఉన్నారు. సో ఇందాక నేను చెప్పినట్టుగా ఇతను చంద్రబాబు నాయుడు గారి స్థాయికి ఎప్పటికీ వెళ్ళలేడు. కానీ పెట్టుబడులు రాకుండా ఉన్నాయనుకోండి, అడ్డుకున్నారనుకోండి, అదిగో నేను ఏం తీసుకురాలేదు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం తీసుకురాలేదు కదా అనేటువంటిది. సో వీళ్ళ ఈ విష ప్రచారం అనేటువంటిది నిరంతరం కొనసాగుతుంది. అది ఆంధ్రప్రదేశ్ యొక్క దౌర్భాగ్యం. అమరావతికి ఫండ్స్ ఇస్తామని చెప్పేసి మన Asian Development Bank, World Bank ముందుకు వచ్చినప్పుడు వాళ్ళకి ఎలా లెటర్స్ రాశారో చూసాం. మొన్న 200 కంపెనీస్కి షేర్ మార్కెట్లో ఉన్నటువంటి వాటికి ఎలా మెయిల్స్ పంపించారో మనం చూసాం. ఇప్పుడు లేటెస్ట్గా సింగపూర్ అనేటువంటిది మళ్ళీ మనతో సహకరించడానికి ముందుకొస్తున్నటువంటి సందర్భంలో రాజధాని విషయం పక్కన పెట్టినా కానీ మిగతా సంస్థ వాళ్ళు పరిశ్రమలు పెట్టడానికి సుముఖంగా ఉన్నారని తెలిసి అక్కడ చెడగొట్టడానికి వాళ్ళు పంపించినటువంటి వాళ్ళు చేసిన ప్రయత్నం మనం చూసాం. సహజంగా Nara Lokesh గారిని మనం గమనిస్తుంటే, అంటే అంతకుముందు ఎలా ఉన్నా కానీ గత సంవత్సరం 2 సంవత్సరాలు తన యొక్క పాదయాత్ర మొదలుపెట్టిన తర్వాత లోకేష్ గారు చాలా ఆత్మవిశ్వాసంతో కనపడుతున్నారు. తన అప్రోచ్ కూడా అలాగే డాషింగ్గా, డేరింగ్గా ఉంది. కానీ నిన్న మాట్లాడిన దాంట్లో కొంత నిరాశ, నిస్పృహ కూడా కనిపించింది అతని మాటల్లో.
ఆయన ఆవేదన కూడా వ్యక్తం చేశారు సార్, బాధేస్తుంది
ఉదయం లేచి 11 గంటల దాకా రాత్రి ఆయన కష్టపడుతూ ఉంటే, ఆయనకంటే ఒక గంటన్నా మనం కష్టపడదామని మేం కష్టపడుతూ ఉంటే సహకరించకపోగా, తమిళనాడు ఎగ్జాంపుల్ కూడా చెప్పాడు ఆయన. ఎంత కొట్టుకున్నా రాష్ట్రం విషయానికి వస్తే అందరూ కలిసి మా సమస్య పరిష్కారం చేయండి అని వెళ్ళి వాళ్ళు అడుగుతుంటే, మీకేమి ఇబ్బంది వద్దురా నాయనా, మిమ్మల్ని ఒక పక్కన కూర్చోమని 11 సీట్లు ఇచ్చారు, మీరు కూర్చోండి, మా పనులు మేము చేసుకుంటామని చెప్పేసిన వీళ్ళ పనులు వీళ్ళు చేసుకుంటుంటే కూడా ఇందాక నేను అన్నట్టు కాళ్లలో కర్రబెట్టి పడగొట్టాలని చూస్తున్నప్పుడు ఏంటంటే బాధేస్తుంది నిజంగానే. ఎందుకు చేయాలి, ఎవరి కోసం చేయాలనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు అన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా 3 సార్లు చేసిన తర్వాత పోలవరం అనేటువంటిది 10% కూడా పూర్తిగాని స్థాయి నుంచి 2014-19 మధ్యలో 72% పూర్తి చేసి, రాజధాని కట్టడానికి 34,000 ఎకరాలు రైతుల దగ్గర నుంచి సమీకరించి 50,000 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్తో కలుపుకొని ఆ కొద్ది టైంలోనే కొన్ని బిల్డింగ్లు, కొన్ని వ్యవస్థ, కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేసిన తర్వాత 23 సీట్లకు మాత్రమే పరిమితం చేసినప్పుడు ఏంటంటే చీ ఎందుకు ఈ రాజకీయం అనిపిస్తుంది. 74, 75 ఏళ్ళ వయసులో ఆయన తీసుకెళ్ళి అరెస్ట్ చేసి 53 రోజులు లోపల పెట్టినప్పుడు ఇదే లోకేష్ గారు చెప్పారు, అవసరమా మనకు అనిపించింది రాజకీయం అని. కానీ గచ్చిబౌలి స్టేడియంలో జరిగినటువంటి ఆ గ్రాటిట్యూడ్ కాన్సర్ట్ చూసిన తర్వాత ఇది కదా మనం ప్రజలు మనకు ఇచ్చినటువంటి ప్రేమ అని మళ్ళీ మేము ఈ రంగంలోకి వచ్చామని క్లియర్గా చెప్పాడు. అట్లాంటప్పుడు ఏంటి వాళ్ళకి కావాల్సింది కూడా అదే. డైనమిక్గా డాషింగ్గా దూసుకుపోతున్నటువంటి లోకేష్ లాంటి లీడర్ ఏదో ఒక స్థాయిలో చీ ఎందుకు మనకి అవసరమా, 4 తరాలకు సరిపడా మనకుంది, నాన్నగారికి కూడా ఈ వయసులో ఇది అవసరమా అని అనుకునేలా చేయటమే వాళ్ళ ఎజెండా.
సార్. ఇక్కడ ఇంకొక అంశం సార్, జగన్మోహన్ రెడ్డి 2024 ఎన్నికలు వచ్చిన వెంటనే ఈ సంక్షేమ పథకాలు ఇచ్చాం, బటన్ నొక్కాం, మేము ఎందుకు ఓడిపోయాము అని చెప్పి ఆయన అన్నారు సార్. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ మెయిల్స్ పంపించడం అంతా కూడా అసలు కూటమి మీద కక్ష, చంద్రబాబు నాయుడు గారి పైన కక్ష, Pawan Kalyan గారి పైన కక్ష, లోకేష్ గారి పైన కక్ష, ఇవన్నీ కాదు, రాష్ట్ర ప్రజలు మమ్మల్ని ఓడించారు వాళ్ళపైన కక్ష, ఏ విధంగా చూడాలంట?
ఎవరి మీద కక్ష కాదు, మాకు అధికారం దూరం అయింది కాబట్టి మళ్ళీ అధికారంలో రావడానికి ఏం చేయాలంటే ఇవే మార్గాలని నమ్ముతున్నారు వాళ్ళు. వీళ్ళకి ఏంటంటే అధికారమే పరమావధి, అధికారంలో లేకపోతే బతకలేరు వీళ్ళు. కాబట్టి ఏంటంటే ఏదో రకంగా అబద్ధాలు. ఎందుకంటే 2019లో వాళ్ళు అలాగే అధికారంలోకి వచ్చారు, ఆడని అబద్ధం లేదు కదా. పింక్ డైమండ్ దగ్గర నుంచి, బాబాయిని చంద్రబాబు నాయుడు చంపించాడన్న దగ్గర నుంచి డిఎస్పీ ఉద్యోగాలని ఒకే సామాజిక వర్గానికి ఇచ్చారు, ఇలా రకరకాలుగా నమ్మారు ఆ రోజున. కాబట్టి మళ్ళీ అదే ప్రయత్నం చేస్తున్నారు. తప్పు చేస్తే వెంటనే శిక్ష పడుతుంది, మనం దండించబడతామనేటువంటి భయం లేనంత కాలం మనం అభివృద్ధి చేసుకెళ్ళిపోదాంలే, వాళ్ళ పాపాన వాళ్లే పోతారు, ప్రజలు తెలుసుకున్నారు కదా చాలు అంటే, పాము అనేటువంటిది దానికి తోకంలో కూడా ఉంటుంది ప్రాణం. దాని టైం వచ్చినప్పుడు మళ్ళీ కాటేయటానికే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కాబట్టి కఠినమైనటువంటి చర్యలు ఎవరైతే తప్పుడు ప్రచారం చేస్తున్నారు, నిజం ఏదన్నా ఉండి వాళ్ళు చెప్పారు అంటే ఓకే, ప్రూవ్ చేయమనండి వాళ్ళని. జుట్టు పట్టుకొని లాక్కొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కూలిపోతుందనేటువంటిది నువ్వు ఈమెయిల్ పంపించావు, నీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి? 164 మంది ఎమ్మెల్యేలు ఉండి Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్యోన్యంగా ఉంటున్నటువంటి టైంలో కూలిపోతుందనేటువంటిది నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఇన్ఫర్మేషన్? అంటే ఇది ఎక్కడన్నా కుట్ర చేస్తున్నారా? లాగాలిగా బయటికి. ప్రూవ్ చేయాల్సిన బాధ్యత వాడి మీదే ఉంది కదా.
కూటమి అధికారంలోకి వచ్చిన 6 నెలల నుంచే జగన్మోహన్ రెడ్డి మొదలుకున్న అందరూ కూడా ఇంకొక సంవత్సరంలో గవర్నమెంట్ మారుతుంది. ఏంటి సార్ ఈ విధంగా పోర్ట్రేట్ చేయడం? అంటే కూటమి చేస్తున్నటువంటి అభివృద్ధి ప్రజల్లోకి వెళ్లకుండా అడ్డుకట్ట వేసేందుకు ఇటువంటి కామెంట్స్ చేస్తున్నారా? ఏ విధంగా చూడాలి?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా, రాత్రిపూట వాళ్ళ రాజశేఖర రెడ్డి గారితో ఆత్మతో మాట్లాడతానని చెప్పేసి. వీళ్ళేంటంటే ఒక రకమైనటువంటి మానసిక వ్యాధితో బాధపడే వాళ్ళు ఏంటంటే ఊహల్లో బ్రతుకుతుంటారు. గోతికాడ నక్కలు అంటామంటే ఒక మాజీ ముఖ్యమంత్రి, రాజకీయ నాయకులు అయినటువంటి వాళ్ళ గురించి ఇలాంటి పదజాలం మనం వాడకూడదు, కానీ వాడక తప్పని పరిస్థితిని వాళ్లే కల్పిస్తున్నారు మనకి. Pawan Kalyan వేరే సామాజిక వర్గం, చంద్రబాబు నాయుడు గారు వేరే సామాజిక వర్గం. చరిత్రలో వంగవీటి మోహన్ రంగా చనిపోయిన తర్వాత నిజాలు నిజాలుగా మాట్లాడుకోవాలి మనం, ఈ రెండు సామాజిక వర్గాలకి ఉప్పు నిప్పుగా ఉండేది. అవసరం కోసం కలిసి మళ్ళీ ఇదైనా కూడా మానసికంగా ఎప్పుడూ దగ్గర రాలా ఇవి. కానీ జగన్మోహన్ రెడ్డిని ఓడించాల్సినటువంటి చారిత్రాత్మక అవసరం గుర్తించిన తర్వాత వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి ఈగోస్ను పక్కన పెట్టి పాలు నీళ్లలాగా Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే కలిసిపోయారో, క్యాడర్ కూడా ఆ రెండు సామాజిక వర్గాలు మనం కలిసి ఉంటేనే మనకు అధికారం ఉంటుందనేటువంటి రియలైజ్ అయ్యి ఎప్పుడైతే వాళ్ళందరూ కూడా ఒకటయ్యారో ఆ రోజునే వీళ్ళ యొక్క పతనం ఖాయమైంది. కానీ వాళ్ళకున్నటువంటి హోప్ కూడా అదే, ఏదో కారణంతో ఎక్కడో ఒక చోట ఇది విచ్ఛిన్నం కాకుండా ఉంటుందా, ఈ రెండు సామాజిక వర్గాలు చాలా బలమైనటువంటి భావజాలం ఉన్నటువంటివి. ఎందుకంటే భావోద్వేగాలకు ఊరికే వీళ్ళు లోనవుతారు. వాళ్ళ వాళ్ళు ఎవరన్నా ఏదన్నా అన్నారంటే చొక్కాలు చింపుకొని నువ్వెంత అంటే నువ్వెంత అనే స్థాయికి వెళ్ళిపోతారు. అలాంటి ఇవి. సో ఆ టైం గురించి ఎదురు చూస్తున్నారు. దాంట్లో భాగంగానే Pawan Kalyan గారిని పదే పదే అవమానించడం, మీరు అమ్ముడు పోయారని, మీరు చంద్రబాబు నాయుడు పల్లకి మోసేవాళ్ళని, చెప్పులు మోసేవాళ్ళని, హెరిటేజ్ ఐస్ క్రీమ్ నోట్లో పెట్టుకున్నామని, ఇలాంటి మాటలన్నీ మాట్లాడి ఏంటంటే ఆ సామాజిక వర్గం మనసును కనుక గాయపరిస్తే, Pawan Kalyan గారు కనుక ఏదన్నా వేరే స్టెప్ తీసుకుంటే ఇది కూలిపోతుంది. ఇది వీళ్ళ యొక్క ఆలోచన విధానం. కానీ అది కూలటం సంగతి దేవుడెరుగు రోజు రోజుకి బలపడుతుంది. కింద కేడర్లో ఏదన్నా పొరపొచ్చాలు వచ్చినా కానీ బయటకు వచ్చి వాళ్ళు బాహాటంగా చెప్తున్నారు, ఇది పొరపాటు, ఇది ఇలా జరగకుండా ఉండదు. నిన్న ల్యాండ్ పూలింగు రెండో విడత కావాలనుకున్నారు, కానీ Pawan Kalyan గారు ప్రజలందరూ చెప్పిన మాట విని కొంత వ్యతిరేకత వస్తుంది కాబట్టి కొంచెం ఆగుదాం అనగానే వెంటనే చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి వెనకడిగేశారు. సో ఆ సఖ్యత అక్కడ ఉన్నప్పుడు వీళ్ళ కడుపు మండిపోతుంది. వాళ్ళకున్న ఒకే ఒక్క హోప్ ఏంటంటే వీళ్ళల్లో పొరపొచ్చాలు వచ్చి అది విచ్ఛిన్నం అవ్వాలి. సో దాని మూలన ఏంటంటే ప్రొజెక్ట్ చేయటం కూడా తుమ్మితే ఊడే ముక్కు, Pawan Kalyan కాదనుకుంటే ఇది పడిపోద్ది, లేకపోతే చంద్రబాబు నాయుడు Pawan Kalyan ని కార్నర్ చేసి పార్టీ లేకుండా చేయాలని చూస్తున్నాడు, ఇలాంటి రూమర్స్ సృష్టించి వాళ్ళలో వాళ్ళకి విభేదాలు కల్పించాలని చూస్తున్నటువంటి భావంతో ఏంటంటే ఇది ప్రజలకు ప్రొజెక్ట్ చేయాలి, ఇన్వెస్టర్లకు ప్రొజెక్ట్ చేయాలనుకుంటున్నారు. కానీ వీళ్ళు మర్చిపోతున్నటువంటి విషయం ఏంటంటే రాష్ట్రం దాటి ఎరగనటువంటి నువ్వే నీ క్యాడర్కే ఇన్ని తెలివితేటలుంటే వస్తున్నటువంటి వాళ్ళు ఎవరు? International investors. వాళ్ళకి ప్రపంచంలో ఏ మూల ఏది చీమ చిట్టుకుమన్నా వాళ్ళ ఇన్ఫర్మేషన్ వాళ్ళకు ఉంటుంది. వాళ్ళ డేటా అంతా సేకరించుకున్న తర్వాతే మరి లూలు వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు ఎందుకు వెనక్కి వస్తున్నారు, అదాని ఎందుకు వెనక్కి వస్తున్నాడు, రిలయన్స్ వాళ్ళు ఎందుకు వెనక్కి వచ్చారు, టాటా వాళ్ళు ఎందుకు వచ్చారు, గూగుల్ ఎందుకు వస్తుంది, వీళ్ళందరికీ తెలియదా? రాజకీయంగా నువ్వు ఖతమైపోయావు అని చెప్పి వాళ్ళకి అవగాహన వచ్చింది కాబట్టి వాళ్ళందరూ ఇబ్బడి ముబ్బడిగా వచ్చి పెట్టుబడులు పెడుతున్నారు. కానీ వీళ్ళు భ్రమల్లో బ్రతుకుతారు కాబట్టి తినగ తినగ వేము తీయనుండని చెప్పేసి మనం చెప్పగా చెప్పక చెప్పక ఏదన్నా ఒకటన్నా ఎక్కకపోద్దా అనేటువంటిది ఆ ప్రయత్నం చేస్తూనే ఉంటారన్నమాట వీళ్ళు. కానీ ఒక రాజకీయ విశ్లేషకుడుగా నాకున్న అవగాహన ప్రకారం ఏంటంటే మంచేది చెడేదని ప్రజలు గమనించినట్టే ఇన్వెస్టర్స్ కూడా వాళ్ళ అవకాశాలు ఎక్కడ ఉన్నాయో వాళ్ళు గమనిస్తారు. అక్కడ మనకి లాభం వచ్చే అవకాశం ఉందంటే 100 మంది చెప్పినా వాళ్ళు వినరు. అమరావతి మునిగిపోద్దని ఎంత ప్రచారం చేశారు, ఆ తర్వాత ఎన్నిసార్లు వరదలు వచ్చినాయి. చరిత్ర ఎప్పుడూ చూడని 126 సంవత్సరాల్లో చూడనటువంటి వరద మనకు వచ్చి విజయవాడ మునిగిందే కానీ అమరావతి మునిగిందా? కాబట్టి తప్పేదో ఒప్పేదో వాళ్ళకి బాగా తెలుసు కాబట్టి ఇవాళ ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ కానీ ఇన్ని సంస్థలు రావటం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఇక వాళ్ళది మానసిక దౌర్బల్యం అలాగే ఉంటుంది కాబట్టి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళని ఎదుర్కోవటం అనేటువంటి దాంట్లో ఏంటంటే వాల్యుబుల్ టైం వేస్ట్ అవుతుంది. నిన్న లోకేష్ గారి స్పీచ్లో నాకు కనిపించినటువంటి ఆవేదన ఏంటంటే అది ఆ కాస్త కూడా కౌంటర్ ఇచ్చుకొని వాళ్ళని ఇది చేసుకునే టైం లేకపోతే మేము అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేసుకుంటాం కదా, ఇది కొంచెం కష్టం అవుతుంది అనేటువంటిదే. కానీ దాన్ని ఆపటం అనేటువంటిది వీళ్ళు ఎవరి వల్ల కాదు. రాష్ట్రం అనేటువంటిది చక్కగా పురోగమించే అవకాశం కనపడుతోంది. దానికి ప్రకృతి కూడా సహకరిస్తుంది అనేటువంటిది నా భావన.
మరి మొత్తానికి ఆంధ్రప్రదేశ్ కూటమి సారథ్యంలో అభివృద్ధి, పెట్టుబడులు అన్ని తరలి వస్తున్నాయని, మరి వైసీపీ ఎంత ప్రయత్నం చేసినా దాన్ని ఆపడం సాధ్యం కాదని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.